హలో గాయ్స్, టైం చూడండి, ఒంటి గంట పదిహేను నిమిషాలు రాత్రి. ఆ? ఏం డ్యూటీలో ఏమో వాంచి పడుతుంది డ్యూటీలు. ఒంటి గంట పదిహేడు నిమిషాలు టైము చూసుకోండి. నైట్ రెండో తేదీ. ఏం పెళ్ళిళ్ళో ఏమో కానీ పెళ్ళిళ్ళు మాకు ఇబ్బంది వచ్చేస్తుంది డ్రైవర్ కిల్లకి. ఒక వర్షం, ఒక పక్క ఒక పక్క వర్షం, ఒక పక్క వర్షం. ఉమ్. ఆ, వదిలిపెట్టినా ఆడాడ వదిలిపెట్టినా డ్రాపులు చేసి పోతున్నా ఇంటికి అందరినీ. పెళ్ళిళ్ళు పడతాయి ఈ నెలంతా, ఈ నెల ఈ నెలంతా ఇంకా ఉన్నాయంట పెళ్ళిళ్ళు. వాచి పడుతుంది ముసలిది. డ్యూటీ ఫుల్, డ్యూటీలు ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నైట్ ఒంటి గంట పదిహేను నిమిషాలు అవుతుంది, రెండో తేదీ ఏప్రిల్ ఐదో తేదీ ఐదో నెల. ఫుల్ డ్యూటీ ఉన్నాయి. సో పోయి నిద్రపోతే కన్నా ఇంకా అర్ధ గంట దొల్లాడితేనే నిద్ర రాదు. ఆ, మళ్ళా పొద్దున్న లేయాల. సో ఫ్రెండ్స్, ఈరోజు ఫుల్ వాగిపోయి వాచిపోయింది. సో చూద్దాం మళ్ళీ రేపు ఎన్ని గంటలు పడుతుంది. ఓకే బాయ్ గాయ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. రోడ్డు లైట్లన్నీ బంద్ చేసేసారు, ఆడాడ లైట్లు ఉండా కానీ.